ఇది ఏం లేదు, వెయ్యి రూపాయల గ్యాస్ తీసుకుంటున్నారు. అవి కూడా ఆ కొండలు వేస్తుంటాం అంటున్నారు, ఆ కొండ లేదు బొకొండ లేదు, అందరం మందిని ముంచేది ఏముంది? ఇంకేంది?
గొప్ప పాలిస్తున్నట్టుగా రెండేళ్ల నుంచి
ఏం పాలిస్తున్నావు ఏం పాలిస్తున్నావు? ఆ రేషన్ బియ్యం అని ఒకటి ఫ్రీగా పెట్టిండు, ఆ బస్సులు ఫ్రీగా పెట్టిండు, ఇంకా ఏం లేదు. ఆ బస్సులు ఒకటి ఫ్రీగా పెట్టిండు, గ్యాస్కి ఐదు వందలు అని పెట్టిండు, అవి వెయ్యి రూపాయలు తీసుకున్న దగ్గర గ్యాస్ బస్ అంటే బ్రష్ చేస్తున్నాడు, ఇంకా అందులో కొట్టుక చేస్తలేరా, దొబ్బక పడతలేరా?
మంచిదే కదా. ఎందుకు దొబ్బుకోపోతున్నారు?
మరి జనాలు ఎక్కువ అయ్యి ఎవరైనా పడతారు, జనాలు ఎక్కువ అయ్యి. ఐదు వందల గ్యాస్ అన్నాడు, వెయ్యి రూపాయల గ్యాస్ అయ్యింది. ఐదు వందలకి ఏడిస్తున్నాడు, మళ్ళీ మిగతా పైసలు మళ్ళీ మీ అకౌంట్లో పడతాయి అమ్మ అన్నాడు, అవి పడతలేవు ఇవి పడతలేవు.
ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ గెలుస్తా అని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి
ఏమి ఇంకా దేవుని చిత్తం మాకైతే తెలియదు.
వేస్తారా ఓట్లు మీరు వేస్తారా?
వేస్తామేమో అంతా మా మంచి వేస్తే ఇచ్చిన వాళ్ళకే ఇండ్లు ఇచ్చే, ఇయ్యని వాళ్ళకి ఇండ్లు ఇవ్వకపోయి, ఉన్న ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇచ్చే రేవంత్ రెడ్డి వచ్చినాక. మరి లేని వాళ్ళకి ఏమి ఇచ్చిండు తామి?
కేసీఆర్ మంచి పనులు చేసిండా?
ఎవరు మంచి పని చేసిండ్రు అని ఏం కథ ఉంది, అందరికీ అంతే.
అంతేనా?
కేసీఆర్ ఏం మంచి
ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పారు కాంగ్రెస్.
ఏడ ఇచ్చిండ్రు ఇరవై ఐదు వందలు? ఇంటింటికి రెండు వేలు ఐదు వందలు వేస్తామన్నారు. ఆ రెండు వేలు ఐదు వందలు లేదు, ఐదు వందలు లేవు, ఏవి లేవు.
పెన్షన్లు పెంచుతామన్నారు.
ఎవరికి పెంచిండ్రు? ఎవరికి పెంచిండ్రు తమ్మి? ఆంధ్ర వాళ్ళకు పెంచిండ్రు, తెలంగాణ వాళ్ళకి అవే రెండు వేలు.
అంతే. సన్న బియ్యం ఇస్తున్నాం.
సన్న బియ్యం అవి సగం నూకలు సగము బియ్యం, జల్లెడ మొత్తం అవి పడితే ఇన్ని నూకలు పసుపిస్తా.
అంతేనా?
ఏం మంచిగా చేస్తున్నాడు ఆయన. ఇంకా కేసీఆర్ ఉన్నా కానీ అన్న సన్న బియ్యం అయినా కానీ అన్న దొడ్డు బియ్యం అయినా కానీ అన్న జర అన్నం మంచిగా ఉంటుండే. ఈయన వచ్చినాక సన్న బియ్యం సన్న బియ్యం ఇప్పిస్తున్నా అని ఆ సన్న బియ్యం కూడా సగం నూకలు, అందులో సగం బియ్యం. ఐదు వందల గ్యాస్ అన్నాడు, అవి వెయ్యి రూపాయల గ్యాస్, అవి మళ్ళీ మీ అకౌంట్లో పడతాయి అన్నాడు. ఆ అకౌంట్లో లేవు, పోకంట్లో లేవు, ఏముంది?
సరే ఇవంటే చక్కగా లేవు. ఫ్రీ కరెంట్ ఇస్తున్నావు అని చెప్పారు, అదన్న వస్తుందా?
ఏంటివి
ఫ్రీ కరెంట్?
ఫ్రీ కరెంట్ ఏమో ఇస్తుండొచ్చు.
ఫ్రీ కరెంట్ మీకు వస్తుందా?
ఏమో నాకు తెలియదు నాయన. అది
మీరు బిల్లు కడుతురా కరెంట్ బిల్లు?
కరెంట్ బిల్లు ఎందుకు నెలకు వెయ్యి రూపాయలు వేస్తూనే ఉండడు.
అంతే మరి ఫ్రీ ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా.
ఫ్రీ ఏడాది తమ్మి, అగో నెల నెలకు వెయ్యి రూపాయలు, నెలకు వెయ్యి రూపాయలు బిల్లు చూపిస్తాపా. ఏడా జీరో బిల్లు అన్నారు, జీరో బిల్లు లేదు, ఏ బిల్లు లేదు, కరెంటు బిల్లు ఫ్రీగా లేదు, ఏది లేదు. ఒకటన్నా ఒకటి కాకుండా ఒకటన్నా మాఫ్ చేయొచ్చు కదా. ఉన్నోళ్ళకే ఇండ్లు ఇచ్చే డబుల్ బెడ్రూమ్లు. ఏమన్నా నేను తప్పుగా మాట్లాడుతున్నాను? ఉన్నోళ్ళకే ఇచ్చే, లేని వాళ్ళకి ఇగో కిరాయిలోకి బతుకుతున్నాం మేము.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక.
అవే మరి కేసీఆర్ కట్టించిన ఇండ్లే మరి ఉన్నోళ్ళకే ఇచ్చిండు, లేనోళ్ళకి ఏమీ లేదు.
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తా అన్నాడు కదా లేని వాళ్ళకి.
రేవంత్ రెడ్డి నాన్న కేసీఆర్ కట్టించిన ఇండ్లే రేవంత్ రెడ్డి ఇచ్చిండు, ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకే ఇచ్చిండు.
రేవంత్ రెడ్డి ఉన్నోళ్ళకి ఇచ్చిండా?
ఇప్పుడు మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంది? లేని వాళ్ళ పరిస్థితి ఏంది నాన్న? నువ్వు ఒక మాట నువ్వే అర్థం చేసుకో. ఇగో నెలకి ఎనిమిది వేలు కిరాయి కట్టుకొని ఇగో గ్యాస్ అయిపోయి ఇప్పుడు టిఫిన్ గ్యాస్ లేక ఇప్పుడు టిఫిన్ తీసుకొని పోతున్నా. ఇంత
మళ్ళీ రేవంత్ రెడ్డి నేనే గెలుస్తా.
అంటున్నాడు, గెలుస్తాడా?
ఏమో మంచి పనులు చేస్తే గెలవకోకు, గెలవని దానికి సంతోషం, నేను అంటలేను.
ఉమ్. ఉమ్.
గెలిచని ఆయన మంచి పని చేస్తే గెలవని, అంతకంటే సంతోషం మాకు కూడా సంతోషమే.
ఉమ్.
ఎవరు గెలిచినా మంచిదే కానీ మంచి పని చేయాలి.
ఉమ్. చేస్తాడు అనిపిస్తుందా మరి? ఇంకా ముందు మూడేళ్ళు ఉన్నది.
ఏమో ఇంకా ఆయన చేసినప్పుడు మేము చూసినప్పుడు.
ఇప్పుడు మూసి హైడ్రా ఇల్లు కూడా కొట్టిరు కదా, ఏమనుకుంటున్నారు?
ఎక్కడ
ఇండ్లు ఇల్లు కూడా కొట్టిరు హైదరాబాద్లో.
ఇండ్లు కూలగొట్టిండ్రు తామి, ఇండ్లు కూలగొట్టిండ్రు కానీ మరి అవి మరి అవుతావా కావా ఇక అది నాకు తెలియదు. ఇక అందరికి లోకానికి తెలిసినప్పుడు నాకెరుక అవుతుంది.
ఓకే ఓకే
నలుగురు తర్వాత నేను నేను ఒకదాన్ని ఎమ్మెల్యేని గాను, ఎమ్మెల్యే బిడ్డను గాను, ఉన్న సంగతి వాస్తవం చెప్తున్నా నేను.
సరే. గెలిచేటట్టున్నా అమ్మా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో?
మాగంటి గోపినాథ్ పెళ్ళాం.
ఎందుకు,
ఎందుకంటే వాళ్ళ మొగడు ఎమ్మెల్యే కాబట్టి ఆయన వస్తాడు.
ఏమైనా చేసిండా మరి అప్పుడు?
చేసిండు కొన్ని మస్తు బస్తీలలో చేసిండు. ఎందుకు చేయలేదు? చేసిన కాడ చేసిండు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బాగా అభివృద్ధి చేస్తుందట, వాళ్ళని నమ్మి ఓట్లు వేస్తారంట.
ఏం అభివృద్ధి చేస్తలే, ఏం చేస్తలే, ఏం చేస్తలే, ఏం చేస్తలే.
ఏం చేస్తలేదంట.
ఏం చేసింది? రెండు వేల ఐదు వందలు ఇచ్చిందా? బతుకమ్మ పండుగ చేసిరా? కేసీఆర్ ఉండంగా ఒక సంబరంగా ఆడ ట్యాంక్ బోర్డు కాడ పోయి బతుకమ్మలు చేపించి ఆడుతుండ్రి. ఆడ బతుకమ్మ ఆడిచ్చిండు. బత తెలంగాణ బతుకమ్మనే ఓడగొట్టిండు ఆయన. తెలంగాణ కాదు కదా ఆయన, మరి ఆంధ్రనో మరి మహారాష్ట్రనో తెలియదు ఎక్కడో. మరి ఆయనకేం లేదు, మరి ఆయన బతుకమ్మ చేయలేడు. మేము బతుకమ్మ చేసుకొని మా ఇంటి కాడ ఆడుకున్నాం.
అప్పుడు అప్పుడు చీరలేమో మసిగుడ్డలు ఎక్కువ ఉండే, నేను వచ్చినాక బతుకమ్మ చీరలు పట్టు చీరలు ఇస్తా, రెండు రెండు చొప్పున ఇస్తా అని చెప్పిండు.
కేసీఆర్ ఇచ్చిన చీరలే బాగున్నాయి. మసిబట్టలైనా సరే చింపి పిల్లలకు డ్రెస్సులు కుట్టించుకురు. ఆ ఊర్లలో దిష్టి బొమ్మకు కాకులు పిట్టలకు సేనైతే ఖరాబ్ కాలే కదా. పిట్టలకు కడితే పిట్టలు భయపడిపోయింది తప్ప ఉపయోగపడ్డది కదా.
ఉపయోగపడ్డాయి అంటారు.
అది ఒక బొమ్మ తయారు చేసినా కూడా ఉపయోగపడ్డది. అది బొమ్మకైనా ఉపయోగపడ్డది, సేనుకు ఉపయోగపడ్డది. సేనులో పంట కూడా గింజలు ఆపింది. మా బొమ్మలు పిట్టలు చూసి ఎగిరిపోయి బొమ్మలను ఆపింది, పంట ఆగింది. మరి ఇప్పుడు నువ్వు ఇచ్చిన చీరలు ఏమొచ్చినాయి? నువ్వు ఇవ్వకుండా పర్లేదు, నువ్వు ఇస్తని ప్రచారం ఎందుకు చేసినావు?
గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ చీరలు ఇస్తామని చెప్పారు.
గ్రూప్ ఉన్న వాళ్ళకి చీరలు ఇస్తే మరి మేము ఓటేయలేదా? గ్రూపులో ఓటేసిరా? నీకు ఓటేయలే మేము? మళ్ళీ మమ్మల్ని కూడా ఇప్పుడు అడుక్కోవద్దు కదా నువ్వు ఓటేయమని. నీకెందుకు వేస్తాం ఓటు ఇంకా? అయ్యో నువ్వు రెండు వేల ఐదు వందలు ఇచ్చినావా? ముసలికి పింఛన్ ఇచ్చినావా? పక్షపాతం ముచ్చలకు పింఛన్ ఇచ్చినావా? ఇగో గిట్ల గరీబోళ్ళు గిట్ల వర్షంలో ఏమన్నా వర్షం పడి బియ్యం సంచులు అన్నీ చక్కెర పిండి అన్నీ ఖరాబ్ అయితే ఆ చెత్త కుండీలో కొండ పోయి ఎట్లా వచ్చింది తమ్ముడు మొన్న నీళ్ళు మొత్తం మొన్న వరద వచ్చినప్పుడు మాకు నీళ్ళు పోనీకి దారి ఎక్కడ లేదు.
మొన్న వరద వచ్చినప్పుడు.
ఆ ఉన్న నీళ్ళు అన్నీ అక్కడ మొత్తం సామాన్లన్నీ పడేసుకున్నాం.
మరి పోయిన ప్రభుత్వం ఇట్లా వరదలు వచ్చినప్పుడు పది పదివేలు ఇచ్చింది, ప్రభుత్వం పదివేలు అని ఇచ్చింది అసలు.
పదివేలు కాదు కనీసం రూపాయి కూడా ఇవ్వలే, ఒక్క రూపాయి కాదు. అసలు మసిబంతలు ఇస్తా అని చెప్పి మసిబంతలు వేయలేదు. ఇంకా ఆయన మాకు పైసలు కూడా ఇస్తాడా?
అంతేనా?
వచ్చి చూసి ఎవరైనా కాంగ్రెస్ పార్టీలు వచ్చి చూసి హెల్ప్ చేసిర్రు. ఎక్కడ రమ్మని ఎవరు వచ్చారు?
అంటే ఇట్లాంటి వరదలు రావద్దని మూసి పోటు నీళ్ళని కూడా ఉప్పులో కొడుతున్నాం అని చెప్తున్నారు.
ఎవరు ఆయన మూసి నది దగ్గర ఉంటే ఇంకొక దగ్గర ఇయ్యి, ముందు ముందు కూలగొట్టే అవసరం లేదు. నువ్వు వాళ్ళకు ఒక దగ్గర ఒక దారి చూపించేసి నువ్వు కూలగొట్టు. ఇప్పుడు వాళ్ళకు నష్టం వద్దు, మాకు నష్టం వద్దు కదా, ఎవరికి నష్టపడద్దు కదా. వాళ్ళకి ఎక్కడైనా ఒక దారి చూపించేసి వాళ్ళ ఇండ్లు కూలగొడితే ఒక ప్రభుత్వం అంటారు దాన్ని. ఇక్కడ మోరి కాలం మీద ఇక్కడ మొత్తం ఒక ఎనిమిది తొమ్మిది గుడిసెలు ఉన్నాయి, మొత్తం నీళ్ళు పోయినాయి వాళ్ళ ఇంట్లో. ప్రెగ్నెంట్ ఉన్నారు పిల్ల, ఒక పిల్ల కాన్పు అయ్యింది. మరి వాళ్ళు ఎక్కడ పోవాలి, పరిస్థితి వాళ్ళది ఎట్లా? మొత్తం నీళ్ళు పోయినాయి. కింద ఇట్లా అది మంచం మీద ఓ బకెట్ బోర్లు వేసుకొని కూర్చున్నారు వాళ్ళు.
మరి వరదలు వచ్చేటప్పుడు ఇట్లా వరదలు
తెలియదా? వర్షం పడతలేదా? తెలుసు కదా. మళ్ళీ ప్రభుత్వం వచ్చి చూసిరా? చూడలే. ఆయన బతుకమ్మల పండుగ ఓడగొట్టిండు, రెండు వేల ఐదు వందలు పెట్టిండు, గ్యాస్ ఓడగొట్టి ఐదు వందల గ్యాస్ ఇస్తాను, గ్యాసు లేదు. ఆయన ఉన్నప్పుడు కనీసం మాకు మూడు వందలు నాలుగు వందలు బ్యాంకులో అకౌంట్లో పడ్డాయి కేసీఆర్ ఉన్నప్పుడు. ఈయన ఏం పడలేదు, ఈయనదేమి ఇయ్యలేదు. ఇప్పటి వరకు మాకు గ్యాస్ కూడా లేదు. ఏం ఆ రేషన్ కార్డు అన్నాడు, ఆ రేషన్ కార్డు ఎవరికి వస్తుందో తెలుస్తలేదు. ఆ డబుల్ బెడ్రూమ్ అన్నాడు, మా ఇంట్లో పన్నెండు మంది ఉంటాం, మాకు డబుల్ బెడ్రూమ్ లేదు. కాలకడ చేతుల కాడ అంత కిరాయి కట్టుకుని ఎక్కడున్నాయి ఇప్పుడు?
ఇస్తా అని చెప్పిండు కదా, ఇల్లు రెండేళ్ళు అయింది కదా, ఇప్పటి వరకు ఒకటి కూడా ఇయ్యలే.
రెండు ఒక్కటి ఒక్క పని చేయకపోతే ఫ్రీ బస్ ఒక్క పని ఖాయం చేసిండు, ఉన్న పనులు ఏం పని చేయలే. ఆయన ఎలక్షన్ల వరకే ఆయన పనులు చేస్తే ఆయనకి ఏమన్నా దయగలిగి ఆయనకి వేయగలుగుతారు.
అప్పులు పుడతలేవు అంటున్నాడు, అందుకే ఏమన్నా ఇస్తలేరు అనుకోవచ్చా మరి అప్పులు?
మరి మేము గరీబుల మిత్తమా అప్పులు అడుగుమని మళ్ళీ అట్లా కూడా ఇస్తారు.
అంతేనా?
గరీబులను అడిగితే అప్పులు ఆయనకు ఎవరు ఇస్తలేరు కదా. గరీబులను అడిగితే ఏమైనా చందా చేసన్నా ఆయనకు కావాలన్న కాడికి ఇస్తాం. ఎంత రెండు రెండు కోట్ల లక్ష రూపాయల మూడు లక్షల. ఇప్పుడు అమ్మమ్మ నా బుక్ పట్టుకొని పోతే అమ్మ అనాథలం మేము ఇట్లా మా పరిస్థితులు ఇట్లున్నాయని అంటే ఎవరన్నా ఇస్తారు. ఇప్పుడు ఒక గిన్నె పట్టుకొని పోయినా నాకు ఇస్తారు. ఇప్పుడు నువ్వు ప్రభుత్వంకు పైసలు లేవు అప్పు ఉన్నదని చెప్పేస్తే నువ్వు అక్కడ ఇల్లు ఎందుకు కడుతున్నావు?
నమ్ముతలేరు అప్పులు తీసుకుందాం అంటే ఎవరు కూడా అని చెప్తారు.
ఎందుకు నమ్ముతారు? నువ్వు అక్కడ ఎందుకు ఇల్లు కడుతున్నావు అప్పు లేకపోతే? మీ ఊర్లో ఎందుకు ఇల్లు కడుతున్నావు? మీ ఊర్లో రోడ్ ఎందుకు మంచిగా చేస్తున్నావు? అవన్నీ చేయకు, గరీబులకు ముందు చేయి, నీ ఊరు తర్వాత చేసుకో. కేసీఆర్ అక్కడ మంచిగా చేసుకుంటా నువ్వు మంచిగా చేసుకున్న పడుతుంది, నువ్వు మంచిగా చేసుకున్నావని ఇంకోరు మంచిగా చేసుకున్న పడుతుంది. మరి ప్రభుత్వం నిన్ను ఎందుకు కూర్చున్నబెట్టారు సీటు మీద? సీటు మీద ఎందుకు కూర్చున్నబెట్టారు నిన్ను? నువ్వు ఒక చదువుకున్నావో చదువుకోలేదు, నువ్వు ఒక ఉద్యోగస్తుడు ఉన్నావు, నిన్ను ఒక మనిషి కూర్చున్న పెడితే పది మంది కూర్చున్న పెడితే నువ్వు ఒక కుర్చీ మీద కూర్చుంటావు, పది మందిని చూడగలుగుతావని కూర్చుని పెట్టావు.
కేసీఆర్ జనాలకి ఏం చేయలే
చేసిండు ఆయన, ఆయన ఓపుకున్నంత వరకు చేసిండు ఆయన. ఎక్కువ కూడా మనం కూడా ఇంట్లో కిలో బియ్యం పెట్టుకొని తినలేం కదా, అర్ధ కిలో బియ్యం పెట్టుకొని మనం తల్లిదండ్రులు కూడా కూర్చొని తింటాం. కిలో వండుకుంటే ఎక్కువ అవుతుంది కదా. మరి ఆయన కూడా ఎక్కువ అప్పులు చేసుకుంటే నాకు కక్కు వస్తుందో నాకేమవుతుందో, మళ్ళీసారి నేను ఎలక్షన్లో పెడితే నాకు ఏరుకు వస్తుందో అని చెప్పేసి ఆయన చేయలేకుండొచ్చు. ఎంత అప్పు చేసినా అంత అప్పు చేయొచ్చు. ప్రతి ఒక్క ఆయన అప్పు చేసే పోతాడు.
ఇప్పుడు మాగంటి సునీత జనాలకు పెద్ద తెలియదు, ఆమె ఇంట్లోనే ఉంటుండే.
తెలియదు, వాళ్ళ పిల్లలు తిరుగుతురుగా, వాళ్ళ పిల్లలు తిరుగుతురు కదా.
ఓటేస్తారా మరి వాళ్ళని?
వేస్తాం ఒకసారి, వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు వాళ్ళని వద్దని చెప్పేసి నీకేసినాం, నీకేస్తే నువ్వేం చేసినావు? పెంక మీద రొట్టె కాల్చినట్టు కాలుస్తున్నావు జనాలని. ఒక ఉద్యోగం చేసేటోనికి పాపం గరీబులకు చూసి ఎన్క్వైరీ చేసి వాళ్ళకి ఒక ఉద్యోగం ఇయ్యి, చదువుకున్న వాళ్ళు ఇంట్లో. ఇప్పుడు మా ఇంట్లో మా కోడలు ఒక పద్దెనిమిది చదివింది, ఆమె అదేదో కోచింగ్ అదేదో టైపు అది తీసుకుంది, దానికి జీతం లేదు.
ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు.
ఎక్కడున్నాయి? కనీసం నువ్వు రెండు లక్షలు కాదు ఒక లక్ష ఇయ్యి, అప్పుడు ఉపయోగపడతావు, నువ్వు మంచిగా బాగుపడతావు, నువ్వు బాగుపడతావు, మేము బాగుపడతావు.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ టైం నువ్వే వచ్చి కూర్చు కుర్చీ మీద కూర్చుంటావు, మేమైతే కూర్చోంగా.
ఉమ్,
మరి ఒక నలుగురితో అయ్యో అని అనిపించుకో. ప్రపంచం మొత్తం నేను ఏమన్నా అంటుందా?
ఉమ్. ఇప్పుడు అమ్మ ఇంకోటి, చదువుకున్న చదువుకున్న ఆడపిల్లలందరూ స్కూటీలు ఇస్తామని చెప్పారు. మీ ఏరియా పొంటి ఏమన్నా కనబడ్డదా?
ఇంట్లో పడ కాదు, ఏ రాష్ట్రంలో ఇచ్చిండో మేము ఫోన్లో చూస్తాము, టీవీలో చూస్తాం. ఏ రాష్ట్రంలో ఇచ్చిండో చెప్పమని, వార్తలలో చెప్పమని, ఈ రాష్ట్రంలో ఇచ్చినామని.
ఉమ్, ఉమ్, ఉమ్,
చీరలన్నీ తెచ్చి ఇట్లా ఇట్లా పెట్టి వీళ్ళకి వీళ్ళకి ఇస్తున్నా, నేను వాళ్ళకి ఇస్తున్నా, ఆశ వరకు నీ చీర తీసుకొని మేము సంసారం చేస్తలే.
ఉమ్, ఆ,
మేము కష్టపడి పొద్దుగా లేచి పొద్దుమికి దాకా మట్టి బుక్కి మట్టి కక్కి కష్టపడి సంసారం చేసి మేము కూడా ఒంటి మీద బట్ట కట్టుకుంటున్నాం.
ఉమ్,
నీ బట్ట వద్దు, ముందు కనీసం ముసలోళ్ళకి చెయ్యి, కొంచెం అడక తినటోళ్ళకి చెయ్యి.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు రెండు వేల పెన్షన్ వస్తుంది. నేను అధికారంలోకి వచ్చాక ముసలోళ్ళకి నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు.
నేను చెప్పినా కదా బిడ్డ, ఆ ముసలోళ్ళు కూడా అడుకోవచ్చు. రోడ్ల మీద మనిషి కనబడతలే, నాలుగు వేలతోనే బతుకుతున్నారు మనుషులు. ఎవరికి ఇచ్చిండు ప్రూఫ్ కావాలి.
ఆ.
ఆయన నాలుగు వేలు ఎవరికి ఇచ్చిండు?
మరి రెండేళ్ళు అవుతుంది ఇప్పటి వరకు. ఇక రాబోయే రోజులలో ఇస్తారని నమ్మకం ఉంటుంది జనాలకి?
లేదు లేదు, చేయడు, చేయడు,
చేయడంటారా? మరి మళ్ళా రాబోయే పదేళ్ళ పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్తున్నాడు.
కాడు కాడు, అసలే కాడు.
అసలే కాడంటారా?
ఇట్లా చేస్తే కాడు.
ఉమ్,
ఎందుకైతే రేవంత్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి ఎందుకు అవుతాడు?
ఉమ్, అంతేనా?
చిన్న పిల్లగాని అడిగితే చెప్తారు. కేసీఆర్ ఊ కూడా సాగు కూడా నడిచి పొద్దులేసో కోట తాగుతాడు అన్న కూడా ఆయన ఒకడికి పనులు చేసిండు.
ఆ,
ఆయన నువ్వు మందు తాగవు, మాకు తాగవు, నువ్వు మంచిగా బుద్ధిమంతం లేకున్నప్పుడు నువ్వు బుద్ధి గడ్డి తింటుందా?
ఉమ్, ఉమ్.
ఏం తింటుంది?